డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి మహోత్సవాలలో భాగంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ జీవితాన్ని ప్రజలు ముందుంచడం కోసం వేయిస్తున్న సంఘం శరణ గచ్చమి కళారూప ప్రదర్శన కోసం మాధవరం గ్రామంలో కేవీపీఎస్ నాయకులు వివిధ చోట్ల స్థలాలను పరిశీలించారు. కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి M.D. Anandbabu, జిల్లా ఉపాధ్యక్షులు హెచ్ జయరాజు, మండల అధ్యక్ష కార్యదర్శులు సురేష్ జి అంజీ, డప్పు కళాకారుల సంఘం మండల కార్యదర్శి మారెప్ప, నాయకులు ఇజ్రాయిల్, హనుమంతు, వీరేషు, ఇషాక్లతో కూడిన ప్రతినిధి బృందం మాధవరం గ్రామ ప్రారంభంలో ఉన్న పొలాలతో పాటు సెయింట్ థామస్ హై స్కూల్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానాలను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంటరానితనంపై యుద్ధ ప్రకటించి సమ సమాజ స్థాపన కోసం కృషి చేసిన మహనీయుడు అంబేద్కర్ అన్నారు. రాణుల గర్భం నుండి పుట్టుకొచ్చే పాలక వర్గానికి బదులు కుల మతాలకు అతీతంగా విచక్షణ కలిగిన ప్రతి వ్యక్తి తమ పాలకుల్ని ఎన్నుకునే ఒక అద్భుతమైన విధానాన్ని సృష్టించిన ఘనుడు అంబేద్కర్ అన్నారు. జటిలమైన కుల జాడ్యం కలిగి ఉన్న ఆధిపత్య సమూహాలకు మాత్రమే దక్కిన హక్కులను పటప పటాపంచులు చేసి వేల కులాలను నాలుగు తరగతులుగా మార్చి వర్గ పొందిన అమర్చి హక్కుల ప్రసాదించిన జ్ఞానశీలిని వినడము చదవడం తప్ప చూడడం జరగలేదని, నేటి తరానికి అంబేద్కర్ను చూపించడం కోసం అంబేద్కర్ ఒక కులానికి చెందినవాడు కాదు, సమాజం అందరికీ కావలసిన వాడు అన్న సత్యాన్ని తెలియజేయడం కోసమే ఈ నాటకాలను రాష్ట్ర వ్యాప్తంగా వేస్తున్నామన్నారు. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మాధవరంతో ప్రారంభమయ్యే ఈ నాటకానికి సహకరించి నియోజకవర్గ ప్రజానికమంతా హాజరై జయప్రదం చేయాలని వారు కోరారు.
జీవితాన్ని, ఈ సమాజం అందరికీ హక్కులు పంచినటువంటి అంబేద్కర్ యొక్క ఆదర్శాన్ని, ఆయన త్యాగాన్ని సమాజం ముందు మరొకసారి చూయించాలని చెప్పేటువంటి ఒక ఉద్దేశంతో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ జీవిత చిత్రాన్ని ఒక అద్భుతమైన హంగులతో కూడినటువంటి కళారూపాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శించేటువంటి ప్రయత్నం కేవీపీఎస్గా చేస్తూ ఉన్నాం. ఈ నాటకానికి అందరూ కూడా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలా, ఆదరించాలా అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, అంబేద్కర్ గారి జీవితమే త్యాగాలతో కూడుకున్నటువంటి జీవితం. మనం చూస్తాం, గతంలో ఈ సమాజంలో ఉండేటువంటి పాలకులు ఎలా ఉండేవాళ్ళు అంటే రాణుల గర్భం నుండి పుట్టేవాళ్ళు అని చెప్పేసి స్పష్టంగా అందరికీ తెలుసు. కానీ రాణుల గర్భం నుండి పుట్టేటువంటి పాలకులను ఈ సమాజంలో ఉండేటువంటి మనుషులే తమ నాయకుడిని ఎన్నుకునేటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చేటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అదేవిధంగా కులం, మతం, ప్రాంతం, భాషకు అతీతంగా సమాజంలో ఉన్న అందరూ కూడా ఐక్యంగా ఉండేటువంటి ఒక దృఢమైన లిఖిత రాజ్యాంగాన్ని రూపొందించేటువంటి రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
అంటరానితనం పైన అలుపెరుగునటువంటి పోరాటం చేసేటువంటి వాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకోసమే అంబేద్కర్ ఈ సమాజం అందరికీ ఆదర్శం. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆయన హక్కులు ఇచ్చేటువంటి వ్యక్తి. ఆయన ఏదో ఒక కులానికి సంబంధించినటువంటి వాడు కాదు. అందుకోసమే అంబేద్కర్ గారి నూట ముప్పై ఏడవ జయంతి సందర్భంగా మాసోత్సవాలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా సంఘం శరణం గచ్చామి అనేటువంటి నాటకాన్ని ఆ రకంగా ప్రజలకు చూపిస్తూ అంబేద్కర్ ఆదర్శాన్ని కొనసాగించాలని చెప్పేసి సమాజం ముందు పెడతా ఉన్నాం. ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు మొదలవుతూ మే ముప్పై తారీఖు దాకా కంటిన్యూషన్గా ఈ నాటకాలు జరుగుతాయి. కర్నూలు జిల్లాలో జరిగేటువంటి ఈ నాటకాలు ప్రారంభం మన జిల్లాలో జరుగుతూ ఉంది. ఇరవై రెండో తారీఖు ఇక్కడ మంత్రాలయం మండలం మాధవరం దగ్గర నుండి ప్రారంభించుకొని ఎమ్మిగనూరు, ఏనగబాల, ఉల్చాల, కర్నూలు, పాములపాడు, నందికొట్కూరు, గుంతకల్లు ఇట్లా ఆ రకంగా రాయలసీమలో ఉన్నటువంటి జిల్లాలన్నీ వేసిన తర్వాత ఆ రకంగా ప్రకాశం ఈ ఈ రూపంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ నాటకాలు కొనసాగుతూ పోతూ ఉన్నాయి. కాబట్టి ప్రజెంట్ మనం చూస్తూ ఉన్నాం, ఇప్పటికీ సమాజంలో దళితులపై ఇంకా చాలా చాలా అంటరానితనం, అస్పృశ్యత, ఆర్థికమైన దోపిడీ కొనసాగుతూనే ఉంది. కాబట్టి.